1972కు ముందు ఈ హక్కీ పిక్కి ఆదివాసులు ఆనందంగా బ్రతికేవారు. హఠాత్తుగా అడవి శాఖ పెట్టిన రూల్స్ వల్ల ఈ అడవి బిడ్డలు రోడ్డు మీద పడ్డారు. రోడ్డున పడ్డారని రోధించారు, బయటకు గెంటేశారని బాధపడ్డారు.
అంటే మీ హీరో ఓడిపోయాడా?
లేదు.
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
కొన్ని లక్షల మంది సమస్యకు పరిష్కారాన్ని కనుగొన్నారు.
నరేంద్ర మోడీ గారు కూడా వీళ్ళని వచ్చి కలిశారు, వీళ్ళ బాధలు విన్నారు, వీళ్ళకి సపోర్ట్ కూడా ఇస్తున్నారు.
Karnataka के अपने हक्की पिक्की समुदाय के भाई बहनों से मिलने का अवसर मिला।
అసలు ఈ హక్కీ పిక్కీ హెయిర్ ఆయిల్ వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఇది నిజమా అబద్ధమా?
Hi friends, welcome to village Vihari channel. చాలామంది చాలా రోజుల నుంచి అన్నా నీకు పెళ్ళయిందా అని అడుగుతున్నారు కదా. ఈరోజు నా వైఫ్ని చూపిస్తాను నేను మీకు. చూడండి ఎంత ఎంత అసలు అబ్బా, ఈ హెయిర్ స్మెల్ చూడండి, ఈ హెయిర్ చూడండి. ఫస్ట్ నేను హెయిర్ చూసే పడిపోయినాను. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారు, మా భార్య, మా అత్తయ్య. ఒకసారి వెనక్కి తిప్పుతాను, ఇంకా మీకు ఎన్ని రోజుల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు కదా, దాన్ని రివీల్ చేస్తాను. వైఫ్ ఒకసారి టర్ను. ఏంటి షాక్ అయ్యారా? వైఫ్ కాదు, మేము ప్రజెంట్ వచ్చేసి Karnataka లో ఉన్నాం అనమాట. Karnataka లో వీళ్ళు ఆదివాసులు, హక్కీ పిక్కి ఆదివాసులు అని మీరు వినే ఉంటారు. రీసెంట్గా ఎక్కడ చూసినా కూడా వీళ్ళ గురించి చర్చ జరుగుతుందన్నమాట. నరేంద్ర మోడీ గారు కూడా వీళ్ళని వచ్చి కలిశారు, వీళ్ళ బాధలు విన్నారు, వీళ్ళకి సపోర్ట్ కూడా ఇస్తున్నారు. మేము ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వీళ్ళ పేరుతో ఎన్నో ఫ్రాడ్స్ చేస్తున్నారు. అదిగాక ఈ మధ్యకాలంలో వీళ్ళు బాగా ట్రెండ్ అయినారన్నమాట. మీరు బాగా ట్రెండ్ అయినారు, మీ గురించి ఒక వీడియో తీయాలి, జనాలకి అసలు మీరు నిజమా కాదా అని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చినాము. వీళ్ళ పూర్వీకులు ఏంటంటే అడవిలోకి వెళ్ళి వేటాడేవారు అనమాట. రాను రాను ఇంకా గవర్నమెంట్ రూల్స్ కూడా వచ్చేసినాయి కదా, అడవిలోకి వెళ్ళకూడదు, వేటాడకూడదు అని చెప్పి. దాని తర్వాత వీళ్ళకి తెలిసిన ఏకైక విద్య ఏంటంటే ఆయుర్వేదిక్. సో దాన్ని నమ్ముకొని వీళ్ళు ఒక హెయిర్ ఆయిల్ని అయితే 108 మూలికలతో తయారు చేయడం మొదలుపెట్టినారు. ఆ వనమూలికల వల్లనే ఇక్కడ చూడండి, హెయిర్ చూడండి ఎంత పెద్దగా ఉందో, రియల్ హెయిర్ ఇది. నేను పట్టుకొని చూశాను, రాగానే నాకు డౌట్ వచ్చిందనమాట విగ్గేమో అని, పట్టుకొని మరీ చూశాను. అక్క హెయిర్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ ప్రాంతంలో ఈ ఆదివాసులు కానీ ఈ ప్రాంతంలో ఉన్నవారికి కానీ ఎవరికి కానీ బట్టతల లేదు. 2 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం మేము, వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లేట్ అయింది. కానీ ఏది ఏమైనా మీ హెయిర్ ఆయిల్ గ్రేట్ అన్న. అసలు మాకు ఒకసారి చూపిస్తారా మేకింగ్ ఎలా చేస్తారో?
ఎలా అన్నీ నేను డైరెక్ట్గా చూపిస్తాను, రండి సార్.
అసలు వనమూలికలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
సార్ ఇది మాది Karnataka state Mysore district Hakki Pikki Adivasi community.
Yes,
అంటే ఇలా ఫారెస్ట్ ఏరియాలో మాకు దొరుకుతుంది.
అవునవును.
ఆ వనమూలికతోనే మేము తయారు చేసింది.
ఆహా,
అంటే మా ఆశ్రమం కూడా ఉంది, డైరెక్ట్గా మీకు చూపిస్తాను ఎలా చేస్తారు ఎలా.
అవునులేండి.
అలాగే చాలా ఐటమ్స్ ఉంది. 108 వనమూలికి ఉంది, నేను డైరెక్ట్గా చూపిస్తాను.
108 వనమూలికలు యూజ్ చేస్తారు.
డైరెక్ట్గా అక్కడే ప్రిపేర్ అవుతుంది అది కూడా మేము చూపిస్తాను.
ఓకే, ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం అడవిలోకి వెళ్ళి, అది కూడా దట్టమైన అడవిలోకి వెళ్ళి వనమూలికలు తీసుకొని వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's start our video. వీళ్ళు ఏంటంటే మనం వంటల్లో వాడతాం కదా కరివేపాకు, అది కూడా వాడతారంట వీళ్ళు తయారు చేయడంలో. ఆ 108 మూలికల్లో ఇది కూడా ఒకటి. చూడండి, ఈ కరివేపాకు కూడా నేను తీస్తున్నాడు అనమాట, వీటిని కూడా వాడతారు. ఇంకా నెక్స్ట్ ఏమేమి ఉన్నాయో చూపించండి.
నెక్స్ట్ అన్న చూపిస్తాను రండి.
అక్కడ నుంచి డీప్ ఉందా?
ఉన్నాయి
ఇంకా లోపలికి వెళ్ళాలి. పూర్తిగా అడవిలోకి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మనం రెగ్యులర్గా చూసేవి ఎక్కువ కనపడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇది గోరింటాకు. ఈ గోరింటాకు కూడా వాడతారా మీరు?
మతలబ్ ఆను.
అవును, ఇప్పుడే ఎన్న పీక్తుంటే నేను ఇది గోరింటాకు కదన్నా అంటే.
ఇది వచ్చి సార్ చిన్న ఏజ్లో తల్ల అండుకులు అవుతుంది కదా, చిన్న ఏజ్లో heat problem, body heat కోసం తల్ల అండుకులు స్పాట్లో వస్తుంది, వైట్ హెయిర్.
okay okay okay, అవునులేండి. చిన్న వయసులోనే చాలామందికి తెల్ల తెల్ల వెంట్రుకలు వస్తుంటాయి.
ఆ ఎండుకలు నల్లపడుతుంది.
ఓకే ఓకే, ఇది
ఇది వచ్చి ఖాక్రా, ఇది వచ్చి చాలా స్ట్రాంగ్ ఉంటుంది హెయిర్ లాంగ్ చేయడానికి మంచిది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది హెయిర్ కొంచెం.
అవునులేండి. ఓకే ఓకే. జంతువులు ఏవో ఉన్నట్టున్నాయి, సౌండ్లు వస్తున్నాయి.
సార్ అందరూ వెళ్ళడానికి పర్మిషన్ లేదు సార్, ఇంతవరకు వచ్చాము.
అబ్బా, అవునులేండి.
అందరిలో పోతే రూల్స్ ఉన్నాయి, అంటే ప్రాణులు పక్షులు ప్రాబ్లం అవుతుంది, అందుకోసం.
అంటే గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయా? ఆహా, అవునవునులేండి. పూర్తిగా వెళ్ళకుండా మనం ఇక్కడ ఇంకా జడిబుటీలు అదే వనమూలికలు తీసుకొని వెళ్దాం, ఓకేనా?
అవును ఓకే
ఆల్మోస్ట్ అన్నీ తెలిసినవే కనపడుతున్నాయి. ఇక్కడ చూడండి, కాకరకాయ కూడా వాడుతున్నారు. కాకరకాయ చెట్టు తీగలు తీగలు ఉంది అనమాట, ఇది కూడా వాడతారంట. ఇది ఎందుకు యూజ్ అవుతుందన్న?
సార్. రౌండ్ రౌండ్గా వస్తుంది కదా, డాండ్రఫ్ రౌండ్ రౌండ్గా పెద్ద పెద్దగా వస్తుంది, చుండ్రు పెద్ద పెద్దగా రౌండ్గా వస్తుంది, అదుకు బాగా మంచిది, బాగా యూజ్ అవుతాయి,
అవును, చుండ్రు చుండ్రు బాగా యూజ్ అవుతారు. బాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క గొప్పతనం ఉందన్నమాట.
ఆరోగ్యం ఇస్తుంది, ఆరోగ్యం are blood circulation మంచిది సార్, బ్లడ్ సర్క్యులేషన్కి మంచిది.
ఓకే, అవునవునులేండి. మన హెయిర్ అనేది ఆరోగ్యంగా ఉండడానికి యూజ్ అవుతుందంట.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం హక్కీ పిక్కి ఆదివాసుల దగ్గరికి చేరుకున్నాం. ఇది వచ్చేసి వాళ్ళ కమ్యూనిటీ ఆశ్రమం అనమాట. సో గవర్నమెంట్ కట్టించింది. ఇక్కడ నుంచి ఇంకొన్ని విషయాలు వాళ్ళ గురించి మనం తెలుసుకుందాం, రండి వెళ్దాం. నమస్తే అన్న.
నమస్తే అండి, నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే అన్న, నమస్తే. Thank you అన్న, thank you.
మా Adivasi welcome, బాగా మంచిది సార్.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం ఫారెస్ట్కి వెళ్ళి వనమూలికలు తీసుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే వామ్మో, మనం తెచ్చిన వనమూలికలే కాదు, ఇక్కడ ఒట్టి వనమూలికలు కూడా ఉన్నాయి. అసలు గురూజీ గారిని అడుగుదాము, మనం తెచ్చిన మూలికలు ఏం చేస్తారు, ఇంకా ఈ ఒట్టి వనమూలికలతో ఏం చేస్తారు, ఇవన్నీ మనం తెలుసుకుందాము. గురూజీ గారు చెప్పండి, ఏం చేస్తారు ఇవన్నీ, ఎన్ని ఉన్నాయి ఇవి?
సార్ ఇది వచ్చి 108
108 వనమూలికలతో.
వనములికి, అంటే ఇలా వలముకి తోనే మా హర్బల్ ఆయిల్ తయారుపడుతుంది కదా.
ఆహా ఆహా.
ఈ ఏమి ఉండదు, మీ కన్నెదురుగా ఉంది 3 కిలో మీరు చూడండి.
ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయరు. అవునవును
అంటే మేము ఫేక్ గీ కాదు, ఇది ఒరిజినల్.
అవునవును.
ఇది అన్నీ మా ఫ్యామిలీస్
మా కళ్ళ ముందరే వనమూలికలు తీసుకొని వచ్చినారు ఇప్పుడు ఫారెస్ట్ నుంచి. మేము కూడా వెళ్ళినాం కదా. సో వీటన్నిటిని మొత్తం 108 వనమూలికలతో తయారు చేస్తారు.
మునుకులు తయారు చేస్తాం. ఇది అంటే
శుద్ధమైనది.
శుద్ధమైనది మాకు కొబ్బరి ఆయిల్లో తయారుపడుతుంది ఈ ఆయిల్.
ఓకే ఓకే. ఉడకబెడతారా వీటిని వేసి?
ఇది అన్నీ కలిపేసి పౌడర్ చేస్తాం.
ఆహా.
పౌడర్ చేసి పౌడర్తోని అది ప్రిపేర్ అవుతుంది. అది ఒకసారి ప్రిపేర్ అవడానికి 12 గంటలు టైం పడుతుంది.
వామ్మో.
అంతే. ఈ ఆయిల్ చిన్న పిల్లోడు, పెద్దోడు, జెంట్స్, లేడీస్, ఏజ్ ఉన్నోరు ఎవరైనా రాసుకోవచ్చు, యూజ్ చేయవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు,
ఏమి సైడ్ ఎఫెక్ట్ అంటూ ఉండదు, ఏముండదు.
ఏముండదు.
అలా రాసుకుంటే మీకు రాలిన జుట్టు, ఊడిన జుట్టు, డాండ్రఫ్, హెయిర్ ఫాలింగు, మళ్ళీ మీకు తల హీటు, బాడీ హీటు అన్నీ తగ్గుతుంది. హెయిర్ వచ్చి పడు లావుగా లాంగ్ అవుతుంది.
అబ్బా బాబా, మీ హెయిర్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఒకసారి చూపించండి మొత్తం. ఇక్కడ చూడండి, ఎంత పెద్ద హెయిర్, ఎంత ఒత్తుగుంది, ఇంకా పెద్దగా ఉంది. అక్క ఇంతసేపు మామూలుగా ఉండేనా, ఇట్లా తీస్తాను ఎంత పెద్దగా కూడా. అక్కలకైతే చూడండి ఇంకా ఎంత పెద్దగా ఉన్నాయో.
సార్ అది వచ్చి 15 నెల హెయిర్,
ఓన్లీ 15 months అంతే.
15 months hair అది.
ఆహా
15 నెల, 12 నెల, 10 నెల, 8 నెల, ఇలా 6 నెల హెయిర్ ఇది.
ఆహా. మీది ఓన్లీ 6 months మీది.
6 నెలలు ఇది వచ్చి 3 నెలల హెయిర్.
వామ్మో. అయితే మేము కూడా ప్లాన్ చేయాలనే.
ఇలా అంటే సార్ మా హెయిర్ వాడండి సార్, మంచిది. ఇదంటే హర్బల్ ఆయిల్ కదా. మామకు వచ్చి మా జుట్టు మీద ఈ ఆయిల్ రాసుకొని ఈ జుట్టుకు మంచిగా పెరిగేసి దాన్ని కట్ చేసి అమ్ముతాం. అంటే సేల్.
అవునులేండి. వీళ్ళ
నకిలీ చోటి టోప్ చేస్తారు కదా, దానికోసం సేల్ చేస్తాం.
అవునవును, అర్థమైంది. మీరు ఆయిల్ అమ్మడమే కాదు, హెయిర్ కూడా అమ్మేస్తున్నారు.
హెయిర్ కూడా సేల్స్ ఉంది మాకు.
వామ్మో, వీళ్ళు మాత్రమే కాదు, గవర్నమెంట్ హెల్ప్ కూడా ఉంది.
ఆదివాసీ
సో 2014-15 నుంచి వీళ్ళకి కొంచెం అంటే అందరికీ తెలియడం మొదలైందనమాట. గురుగారు, మీ దగ్గర రాకముందుకే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇక్కడ చూడండి, ఇవి మీవేనా? ఇవి మీకు సంబంధించినవేనా?
మా సంబంధించింది కాదే సార్. ఇలాగ చూడండి, ఇది ఏమి ఒరిజినల్ ఆయిలే కాదు.
అండి.
చూడండి, ఇది కలర్ ఆయిల్.
ఆహా,
అంటే ఒరిజినల్ ఆయిల్ ఇలా కలర్ రాదు, సరేనా?
అంటే ఫేక్ చేస్తున్నారు.
ఇంకొక మాట ఏంటంటే ఆదివాసీ అంటే హెయిర్ ఆయిల్ 108 మూలిక కదా, దాంతో తయారు చేస్తున్న ఆయిల్ ఇది.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఇది అంటే ఒరిజినల్. ఇది వచ్చి 300, 400, 499, 399లో రాదు.
రాదు.
ఇదనే ఒరిజినల్ ప్రైస్ ఉంటుంది 1500.
ఆహా, 1500 రూపీస్ ఇది, 1500 రూపాయలు అన్నమాట.
1500
సో ఎందుకంటే ఇది ఒరిజినల్, వీళ్ళు ఎంతో కష్టపడి 108 వనమూలికలతో తయారు చేసిన ఆయిల్ ఇది.
ఆయిల్ ఇది డూప్లికేట్, తీసుకోవద్దు.
ఇది డూప్లికేట్. ఇది మీరు 100 రూపాయలకు వచ్చినా కూడా తీసుకోవద్దు, అది అర్థం చేసుకోండి.
అది సై. ఓకే
దీంట్లో వాటర్ కలుపుతారు, కెమికల్స్ కలుపుతారు, ఇంకా ఏం కలుపుతారో ఇది అవసరం లేదు మనకు.
సార్, అది వాడుకుంటే ఏమవుతుంది కదా, ఆడియన్స్ అని తీసుకుంటారు. సార్ మేము తీసుకున్నాం, స్మాల్ బాటిల్ తీసుకున్నాం, మేము వాడాం, ఉన్న జుట్టు ఉడుతుంది సార్, మీరు ఆదివాసీ ఏరియాలే కదా అలా చెప్తారు.
అవునవును, వీళ్ళకు పాపం దీన్నే నమ్ముకొని వీళ్ళు బతుకుతున్నారనమాట.
మామూకు
కానీ ఇట్లా ఫేక్ ప్రోడక్ట్స్ రావడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళ మీద నమ్మకం పోతుంది.
నమ్మకం మా మీద ఉండదు.
అవునవును, ఆ ఒక్క ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చి వీడియో చేస్తున్నాము. ఈ మధ్య కూడా మీరు బాగా వైరల్ అయినారు. హక్కి పిక్కీలు హెయిర్కి సంబంధించి మీ ఆయిలే వాడాలని అందరూ అనుకుంటున్నారు, మిమ్మల్ని బాగా నమ్ముతున్నారు.
అవును సార్, అవును సార్, అవును అనుకుంటారా సార్?
సో అందుకనే మీ దగ్గరకు వచ్చి వీడియో చేస్తున్నాం మేము. సో ఇది రియల్ ప్రోడక్ట్ అనమాట. కావాలంటే వీళ్ళనే కాంటాక్ట్ అవ్వండి, వీళ్ళనే ఎంకరేజ్ చేద్దాం మనం. మోడీ గారు కూడా వీళ్ళతో వచ్చి కలిశారు, వీళ్ళని ఎంకరేజ్ చేశారు.
కలిశారు, ఓకే. అది
నిజమైన హెయిర్ ఆయిల్ని వీళ్ళు తయారు చేస్తారు. మీకు చుండ్రు ఉన్నా, లేదంటే మీకు హెయిర్ ఫాల్ ఉన్నా, పోయిన హెయిర్ రావాలన్నా, ఇంకా హెయిర్కి సంబంధించి మీ హెయిర్ హెల్తీగా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ ఆయిల్ని వాడి చూడండి, ఖచ్చితంగా వాడండి.
ఇది సార్ వచ్చి 10 రోజు 20 రోజు మీరు వాడి చూడండి, మీకు మంచిది అయిందా మాకు కస్టమర్ సపోర్ట్ చేయండి, మీకు రిజల్ట్ రాదా మాకు రిటర్న్ కాల్ చేయండి, రిటర్న్ పాలసీ కూడా ఉన్నాయి.
అవునులేండి. ఓకే, వింటున్నారు కదా, అంటే వీళ్ళు చేస్తున్న పనిని వీళ్ళు నమ్ముతున్నారు కాబట్టే వీళ్ళు ఇంత క్లియర్గా చెప్తున్నారు. ఒకవేళ మీకు రిజల్ట్ లేకుంటే రిటర్న్ పాలసీ అయినా ఉంటుంది అంటున్నారు. సో అర్థం చేసుకోండి, వీళ్ళని మనం సపోర్ట్ చేయాలి. మీరు 20 రోజులు వాడితే మీకు రిజల్ట్ ఆటోమేటిక్గా కనిపిస్తుంది అంటున్నారు. ఒకవేళ మీకు నచ్చితే ఇంకా వేరే వాళ్ళకు కూడా రిఫర్ చేయండి. అన్నీ తెలుసుకొని ఇక్కడికి వచ్చి మొత్తం చూసిన తర్వాత నాకు నమ్మకం కలిగింది. నేనైతే ఈ బాటిల్స్ని తీసుకొని వెళ్తాను. కానీ ఇప్పుడు మా ఆడియన్స్ ఉంటారు, వాళ్ళకంటూ ఒక నమ్మకం కావాలి. అంటే మీరు ఎలా పంపిస్తారు, మీరు వాళ్ళని పంపించగలుగుతారా లేదా. ఇంకా ఒకవేళ ఇంకా కొన్ని డౌట్లు ఉన్నాయి మా వాళ్ళకు. బట్టతల ఉన్న వాళ్ళు ఉంటారు, హెయిర్ ఇప్పుడిప్పుడే ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటారు, లేదంటే డాండ్రఫ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదంటే పీచు బొచ్చు ఉంటుంది వాళ్ళు ఉంటారు.
ఉంటారు
సో అలాంటి వాళ్ళందరికీ మీరు కొన్ని వాళ్ళకున్న డౌట్లని క్లియర్ చేయాలి.
సార్. డౌట్ మేము క్లియర్ చేస్తాం. బట్టతల అయిపోతుంది కదా, ఆనియన్ ఉంటుంది కదా సార్, ఆనియన్ ఎలా చేసుకోవాలా, సైడ్ కట్ చేసుకోవాలా.
అవును.
ఆనియన్ కట్ చేసి దాంట్లోని 2 ముసలాలు ఆయిల్ తీసుకొని ఆనియన్ టచ్ చేసుకోవాలి. బట్టతాళ్ళ వాళ్ళకు మంచిగా హెడ్ మసాజ్ చేసుకోవాలి.
అవునులేండి. ఓకే.
మళ్ళీ మామూలు నార్మల్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఎలా చేయాలా, 2 ఆయిల్ అడుపు చేసుకొని నైట్ పడుకున్న టైంలో జుట్టు బేర్తోని సింపుల్గా హెడ్ మసాజ్ చేసి, మా కొబ్బరి ఆయిల్ ఎలా యూజ్ చేస్తారో అలా యూజ్ చేసి నైట్ పడుకొని పొద్దున్నే తలస్నానం చేయని టైంలో మీరు రెగ్యులర్ ఏదో షాంపూ ఆడుతున్నారో ఆ షాంపూ మీరు రాసుకోవచ్చు.
హెడ్ మసాజ్ చేసుకొని పడుకోవాలి, అలా యూజ్ చేయాలి.
వారంలో 2 సారి లేడీస్కి వచ్చి రాసుకోవాలా. నైట్ రాసుకొని పొద్దున్న తలస్నానం చేసుకోండి, వారంలో 2 సార్లు రాసుకోండి చాలు చాలు.
చాలు.
మళ్ళీ జెంట్స్ వాళ్ళకు అంటే వారంలో 3 సారి, ఒక రోజు గ్యాప్ ఇట్టి చేసి మీరు రాసుకుంటే.
ఆడవాళ్ళు వారానికి 2 సార్లు వాడాలా, మగవాళ్ళు వారానికి 3 సార్లు వాడాలా, సరిపోతుంది.
అంటే లేడీస్కి అయితే ఇలా 2 బాటిల్ రాసుకోవాలి. 2 బాటిల్స్ కరెక్ట్గా 6 నెలలు 7 నెలలు కంటిన్యూగా రెగ్యులర్గా రాసుకుంటే పొడవు లావుగా లాంగ్ హెయిర్ అవుతుంది.
ఆహా.
అంటే ఇలాగా ఇదా చూడండి ఎలా పొడవుగా ఉంది హెయిర్స్, ఎలా లావు పొడవు ఇలాగా ఉంది.
వామ్మో,
ఇది 12 ఉంది, టచ్ చేసుకోవచ్చు.
టచ్ చేయొచ్చా? బాగా మందం కూడా ఉన్నాయి.
12 నెలల హెయిర్స్ ఇది, స్ట్రాంగ్ షైనింగ్ మంచి హెయిర్. ఇది వచ్చి 4 నెలలు హెయిర్, ఇది 4 నెలలు హెయిర్.
4 నెలలు, అది 4 నెలలు.
మాది వచ్చి 6 నెలల హెయిర్.
వామ్మో.
ఇది ఇక్కడ ఉంది కదా 3 నెలల హెయిర్, ఇది 3 నెలల.
ఆహా.
ఇది చూడండి 2-3 నెలల కంటిన్యూగా రాసుకోండి ఇలాగా వస్తుంది.
వామ్మో.
బ్లేడ్కు కూడా మంచిది. ఇలా చూడండి ఒక్కసారి కూడా గ్యాప్ ఉండదు, ఇలా బాగా మంచిది, థిక్స్ బాగా మంచిది.
అవునవును, చాలా తిగ్గుంది.
ఈ హెయిర్ ఆయిల్ వచ్చి హెయిర్కు రాసుకోవచ్చు, గడ్డల్లో రాసుకోవచ్చు, బాగా మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది.
పూర్తిగా బట్టతల వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంది?
సార్ పూర్తిగా బట్టతల వాళ్ళని పరిస్థితి ఏంటంటే బట్టతల ఉన్నాయి సరేనా, దాంట్లో బేబీ హెయిర్స్ ఉంటే అక్కడి నుంచి రీగ్రోత్ అవుతుంది.
ఓకే ఓకే.
బట్టతల ఇలాగా అయిపోతే హెయిర్స్ బేబీ హెయిర్స్ ఉండదు, ఆ సీన్స్లో రాదు హెయిర్ రాదు.
అవునవునులేండి. ఆహా, కొంచెమైనా ఉంటే గ్రోత్ అవుతుంది.
సింపుల్ హెయిర్స్ ఉండాల, ఇలా హెయిర్స్ ఉంటే దాని ప్లస్లో హెయిర్ వస్తుంది.
ఓకే ఓకే. Okay okay.
Okay, బట్టతల క్లీన్ అయిపోతే అక్కడికి జుట్టు రాదు.
రాదు.
ఏమైనా నిజమే చెప్పాలా దానికోసం.
అవునవును.
ఓకే,
చూస్తున్నారు కదా, ఎటువంటి ఫేక్ మాటలు కూడా లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు. అంటే బట్టతల మామూలుగా వేరే వాళ్ళు ఏం చెప్తారు, ఒకవేళ బట్టతల ఉన్నా కూడా వస్తాయని చెప్తారు. కానీ వీళ్ళు చాలా నిజాయితీగా చెప్తున్నారు అనమాట. ఒకవేళ పూర్తి బట్టతల ఉంటే రావని, కొంచెం కొంచెం కనీసం ఈ మాత్రం హెయిర్ ఉన్నా కూడా వస్తాయని చెప్తున్నారు.
వస్తుంది. ఒక్కొక్కరు ఏం భయపడతారు రాసుకోదానికి భయం ఉన్నవారు ఇలా సైడ్ హెయిర్లో రాసి చూసుకోండి.
అవునవును. ఓకే
ఒక నెల 2 నెలల రాసి చూడండి, ఆ హెయిర్ మంచిగా లాంగ్ అయిందా ఫుల్ రాసుకోండి.
ఓకే. అంటే ఇప్పుడు అందరూ నమ్మాలనేది లేదు కదా, కొంతమందికి డౌట్ ఉంటుంది కాబట్టి ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఇట్లా సైడ్కి రాసుకొని చూడండి, మీ హెయిర్కి ఉన్న రిజల్ట్ మీకే అర్థమవుతుంది అంటున్నాడు ఆయన.
డౌట్ ఉంటుంది, అర్థమవుతుంది. అవును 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 కరెక్ట్. ఒక రోజు 2 రోజుల్లో మీకు అర్థమవుతుంది సార్, ఎందుకంటే ఇది ఒరిజినల్ ప్రోడక్ట్ కదా, మేమేమో ఫేక్ ఐటమ్స్ మీకు చూపించలేదు.
అర్థమవుతుంది. అవునవును.
ఒరిజినల్ ప్రోడక్ట్ మీరు ఎలాగా బైనా రాసుకోండి, బాగా మంచిగా రిజల్ట్ వస్తుంది.
ఇప్పుడు మేకింగ్ చూపిస్తారా మాకు?
చూపిస్తాం. ఇప్పుడు తయారు పడిన మా పెద్ద హండా ఉంది, అది చూపిస్తాం.
రండి చూద్దాం, రండి మేకింగ్ కూడా.
కొండలో దొరికిన పువ్వు ఇది, కొండల పువ్వు.
ఆహా, కొండల పువ్వు.
అవును, ఇది అన్నీ కొండలో వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఇది బాగా మంచిది హెయిర్కు.
ఆహా, ఇందులో వేసేయమంటారా?
వేసేయండి.
నెక్స్ట్
ఇది వచ్చే రామచారి.
రామాచారి.
రామచారి బాగా మంచిది. ఇది వచ్చి మీకు హెయిర్ ఉంది కదా, చాలా లాంగ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
ఇది కూడా వేస్తున్నా. ఓకే ఓకే, జుట్టు పొడవుగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది.
మంచిది, హెల్ప్ చేస్తుంది. ఇది అంటే రోజ్ పువ్వు.
అవునవును, రోజ్ పువ్వు ఇది మామూలుగా గులాబీ పూలవి.
రోజ్ పువ్వు.
ఇది ఎందుకు హెల్ప్ అవుతుంది?
ఇది గ్లో అంటే సార్ మీ హెయిర్ స్మూత్ ఉన్నదానికి బాగా మంచిది.
ఓకే, హెయిర్ స్మూత్గా ఉండడం కోసం యూజ్ అవుతుందంట.
ఇది వచ్చి బ్రహ్మి నీలాంబరి అని మిక్సడ్ ఉంది ఇది.
ఆహా, ఇవి కూడా వేసేయండి.
కురుగులకాయ చెప్తాం.
కురుగులకాయ ఇది కూడా వేద్దాం. ఆల్రెడీ కొన్ని మూలికలు వేశారు, నా చేతులతో కొన్ని మూలికలు వేసాను అన్న. నేను తిప్పచ్చా? ఇప్పుడు మేకింగ్ నేనే చేస్తున్నాను. సో ఎటువంటి ఫేక్ అనేది లేదు, కళ్ళ ముందరనే మొత్తం వేసాము, అంతా కలుపుతున్నాము. నమ్మొచ్చు మనం, ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేయొచ్చు. కళ్ళ ముందరే ఎటువంటి ఫేక్ లేకుండా తయారు చేసిన నూనె అనమాట. దీన్ని ఏం చేస్తారు, ప్యూరిఫై చేస్తారా మళ్ళీ?
ఇది క్లీన్ చేసి బాటిల్లో వేసి ప్యాకింగ్ చేసి
నేను బాటిల్లో కూడా చూసాను నేను, అక్కడక్కడ ఇంకా అవి ఏమంటారు మూలికలు ఉన్నాయి, కొంచెం కొంచెం ఉన్నాయి.
ఉంది ఉంది ఒక మూలికలు ఉన్నాయి. అవునవునవును.
అవునవును,
5 సంవత్సరాల పిల్ల నుంచి పెద్దోడు ఎవరైనా రాసుకోవచ్చు, ఏమీ సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఏమీ ఉండదు.
ఏమి సార్ ఇది మాకు వచ్చి డైరెక్ట్గా కొరియర్ ఇస్తాం, అంటే క్యాష్ ఆన్ డెలివరీ.
ఎట్లా పంపిస్తారు మీరు ఇది అసలు? ఆహా, అవునవునులేండి.
సొంతగా మా ఆదివాసీలో ఒక క్యాష్ ఆన్ డెలివరీ వచ్చేసింది, దాన్ని మాకు డోర్ డెలివరీ అవైలబుల్ ఉంది.
ఆహా, Okay okay.
అంటే ఎలాగా మేము ఇప్పుడు పార్సల్ పంపించాం, మీ ఇక్కడి నుంచి ఆంధ్ర స్టేట్లోకి రావడానికి 5 days 4 days పడుతుంది సార్. ఇది వచ్చి మాది ఒరిజినల్ నెంబర్ కనపడుతుంది చూడండి, దాని నంబర్లో ఉన్నాయి.
ఎస్, బ్యానర్ మొత్తం మీ నంబర్లు ఉన్నాయి.
దాని నంబర్లో మీరు కాల్ చేస్తే మీకు original product cash on delivery, home delivery
నేను వీలైతే ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, దాని ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ Whatsapp నంబర్స్ ఇస్తాను, దాని ద్వారా చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను, మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. సింపుల్గా మీరు ఏం లేదు, Whatsappలో అడ్రస్ పెడితే సరిపోతుందా?
సరిపోతుంది సార్. అడ్రస్ పెట్టండి, ఎగ్జాక్ట్ అడ్రస్, పేరు, address, city pin code, phone number రాసి పెడితే క్యాష్ ఆన్ డెలివరీగా డోర్ డెలివరీ మీ ఇస్తాం.
అవునవును. ఇంకా వేరే ఛానల్స్లో కనపడుతుంటాయి, వాళ్ళు నిజమైన ఆదివాసులు కాదు, వీళ్ళు నిజమైన ఆదివాసులు. మీకు నిజమైన హెయిర్ ఆయిల్ కావాలంటే మన ఛానల్ లింక్ ద్వారా మీరు చేసుకోండి, సరిపోతుంది. మన ఛానల్ నుంచి ఆర్డర్ చేస్తే మాత్రమే మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది. వెంటనే వీళ్ళని మనం ఎంకరేజ్ చేద్దాం, ఆయిల్ని కొందాం. మీరు దేశంలో ఏ మూలన ఉన్నా కూడా మీకు ఆర్డర్ అనేది వస్తుంది అనమాట, చాలా ఈజీగా. చూస్తున్నారు కదా, మొత్తం పార్సల్ చేసి పంపించారు, మొత్తం పార్సల్ చేసి పెట్టారు ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడున్నా కూడా మీకు ఆర్డర్ అనేది వస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
All over India ఇక్కడి నుంచి డిస్పాచ్ అవుతుంది పార్సల్.
అవునవునులేండి.
మా మెయిన్ ఆఫీస్ ఇది, మా గ్రామం నుంచి ఇక్కడికి వస్తుంది పార్సల్.
ఆహా, అవునవును,
ఇలా పార్సల్ ప్యాకింగ్ అయ్యి వస్తుంది, ఇలా పార్సల్ వస్తుంది, ఇక్కడి నుంచి డిస్పాచ్ అవుతుంది.
అవునవును.
ఆల్ ఓవర్ India సర్వీస్ ఉంది.
చూడండి.